ప్రియమైన ప్రియాతి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఇంతవరకు కాచి కాపాడి భద్రపరిచి మనల్ని ఎంతగానో ప్రేమించి ఆయన రెక్కల చోటన కాచి కాపాడిన దేవుణ్ణి కొంచెంసేపు వాక్యం ధ్యానం చేసుకుని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం మాట్లాడారో చూద్దాం. మొదటి రాజులు పద్దెనిమిదో పద్దెనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ రకంగా రాయబడినది. అయితే నేను నీ ఎదుట నుండి పోవు క్షణమిదే, యెహోవా ఆత్మ నాకు తెలియని స్థలమునకు నిన్ను కొనుపోవు పోవును. అప్పుడు నేను పోయి అబ్రహామునకు వర్తమానమును తెలియజేసిన తరువాత నీవు అతనికి కనబ కనబడనని కనబడని ఎడల అతడు నన్ను చంపివేయను. అలాగున ఆజ్ఞ ఇయ్యవద్దు. నీ దాసుడైన దాసుడనైన నే నేను బలము నుండి యెహోవాయందు భయభక్తులు నిలిపిన వాడను. ఇక్కడ చూసినట్లయితే మొదటి రాజులు పద్దెనిమిదవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో, అయితే నేను నీ ఎదుట నుండి పోవు క్షణమిదే, యెహోవా ఆత్మ నాకు తెలియజేయును. ఈరోజు మనకి ఈ వాక్యము ప్రవీణ్ పగడాల గారు గుర్తు చేసుకునే వాక్యం ఇది. ఈరోజు మనకి బాధాకర విషయమైన ఆయన మరణించటం, పరలోక రాజ్యములో ఆయన దేవుని పక్షమున దేవుని పక్కన ఉన్నాడని మనం నమ్మవలసిన వార్త. ఎందుకంటే ఆయన్ని ఏ రకంగా అక్కడ నొక్కు.